ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథులు సంపాదకుల వారి యొక్క వ్యాసము గురించి ఈరోజు మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఇరవై తొమ్మిదవ తారీఖున ఓణం అనబడు శ్రావణ పౌర్ణమి పండుగ దినమున పాల్ఘాటుకు వెడలితిని. ఆ ఉత్సవమున అచ్చటి కేరళ మిత్రులతో జరుపుకోవాలని నా ఆశ. అచ్చట కల్పాతి అనేటువంటి గ్రామంలో ఒకానొక వృద్ధ దంపతుల భక్తిని గూర్చి నా స్నేహితులు వ్రాసి ఉండేది. అచ్చట గోడకు కట్టినటువంటి బాబావారి పటముల్లో ఒకటి భజన జరుగుతున్నంతసేపు తాళ లయానుగుణ్యంగా అటు ఇటు ఊగులాడుటయు, అచ్చట ఉంచబడినటువంటి పళ్ళెంలోనికి పటముల నుండి వెలువడు అమృతముతో నిండుటయు అచ్చటి విశేషమట. కానీ నేను పాల్ఘాటుకు చేరినప్పటికీ నా స్నేహితులు ఒక వారం ముందు నుండి ఈ అద్భుతం ఆగిపోయిందని చెప్పి తెలియజేశారు. అయినప్పటికీ ఏదైనా జరగవచ్చునని ఆశతో నేను ఆ ఇంటికి వెళితిని. బాబా యొక్క శివస్వరూపమైనట్టు నాలుగు పటముల మధ్యదైనట్టు మూడవ పటము గడియారములోని పిండలము వలె ఊగిసలాడ ప్రారంభించెను. భజన వేగము హెచ్చిన దాని ఊటయు కూడా హెచ్చి పాట తగ్గుడుతో పాటు అది తగ్గినదాయనం. భజన పూర్తి కాగానే ఉన్నపాటుగా అన్ని పటముల అద్దముల పైభాగములను అమృత బిందువులు ఆవిర్భవించి అది శ్రీవారి అమేయ మహిమను సూచించుచు అమృత తక్షణముగా మారెను. ఆ ఇంటి ముసలామె, నేను ఉదయమే మందిరంలో వెండిగిన్నెను పెట్టి తిని స్వామివారు అమృతం ఇచ్చేదరు, ఆగండి అని చెప్పి ఆ ఖాళీ గిన్నెను చేతితో పట్టుకొని మాకు వినిపించినట్లు, బాబా కొద్దిగానైనా అమృతమును ప్రసాదించండి అని ప్రార్థించెను. చటుక్కున సువాసన భరితమైనటువంటి చిక్కటి రెండు చెంచాల అమృతము గిన్నె అంచుల నుండి లోనికి స్రవించినది. అది మాకు గోచరమయ్యను. పిమ్మట దేవీ విలాస్ అనేటువంటి పేరు గల ఇంటికి వెళ్ళి అచ్చట సమావేశమైనటువంటి ఓణం పండుగను జరుపుకొనగోరినటువంటి భక్త బృందమునకు సుమారు ఒక గంట బాబావారిని గూర్చి వారి మహిమలను గూర్చి ఉపన్యసించి తిని చివరన హారతి ఇచ్చి కర్పూరం వెలిగించగానే మందిరం మధ్యములో ఉన్నటువంటి పటం యొక్క అద్దముపై అమృత బిందువులు బిందువులుగా మారి ఏర్పడినాయి. అంతకంతకు అధికమై ప్రవాహమై క్రిందకు స్రవించింది. అట్టి శ్రీ బాబా యొక్క అనుగ్రహ ఆవిష్కరణకు ఆ ఇంట అదే మొదలు. కాబట్టి సమావేశమైనటువంటి జనులందరూ కూడా ఆనందాబ్ది వలలాడిరి. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.